శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. గురూజీ గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరేమనుకున్నా సరే సింహాసనం మీద కూర్చోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డ, వంద శాతం జరగబోయేది ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలోని అత్యంత విలువైన ప్రదేశం ఏంటో తెలుసా? ఎదుటి వారి హృదయంలో నువ్వు సంపాదించుకునే చోటు. ఇది చాలా విలువైనదమ్మా. ఈ ఒక్క చోటే నువ్వు సంపాదించుకుంటే చాలు, నీ జీవితం చాలా చాలా సంతోషంగా ఉంటుంది. చూడు బిడ్డ, జ్ఞాపకాలనేవి కత్తి కంటే కూడా పదునైనవి, అలాగే ప్రమాదకరమైనవి. కత్తి కేవలం మనిషిని ఒక్కసారి చంపుతుంది, కానీ జ్ఞాపకాలు మాత్రం ప్రతి క్షణం పొడిచి పొడిచి చంపుతూనే ఉంటాయి. నువ్వు వాటి నుంచి సులువుగా బయటపడితే దాన్ని నువ్వు అంటే నీ యొక్క జీవితం చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలవు. అలా కాకుండా జ్ఞాపకాలను గత అంటే జ్ఞాపకాల గతంలోనే ఉంటే ఆ జ్ఞాపకాలు మళ్ళీ నిన్ను దెప్పి పొడుస్తూనే ఉంటాయమ్మా. వాటి నుంచి నువ్వు బయటికి రావడానికి ప్రయత్నించు తల్లి. కాస్త కష్టమైనా సరే అడుగు ముందుకు వేశావంటే మిగతా అడుగులు నేను వేయిస్తానమ్మా. ఏదైనా సరే అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి తల్లి. అదే అందిన తర్వాత అందమైనవన్నీ కూడా అలసైపోతాయి. మనసైనా సరే, వస్తువైనా సరే, ఏదైనా బిడ్డ, నువ్వు ఏదైనా కావాలని ఆరాటపడుతున్నావో అది నీ దగ్గర లేదు కాబట్టి, నీకు కావాలని ఆశపడుతున్నావు కాబట్టి, ఒకవేళ అది నీ వద్దకు వస్తే నీ ప్రవర్తన ఎలా మారుతుందో తెలుసా? అసలు నువ్వే ఊహించలేవమ్మా. నిన్ను నువ్వే గుర్తుపట్టలేనంతగా నువ్వు కూడా దానివల్ల మారిపోవాల్సి ఉంటుంది. అందుకే ఏదైతే నీకు కావాలో దాని గురించి నువ్వు కాస్త ఆలోచించి దానికోసం కష్టపడి లేని దానికోసం ఆరాటపడదు బిడ్డ. ఉండి దాంట్లో తృప్తి పడ్డం నేర్చుకుంటే ఆ భగవంతుడు నీకు కావాల్సింది ఇవ్వాల్సిన సమయానికి తప్పకుండా అందిస్తాడమ్మా. నన్ను ఈ క్షణం ఇతరులు ద్వేషించుకుంటూ కూర్చుంటే ప్రతి అంటే ఫలితమైన మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించడం కంటే నిన్ను నువ్వు ఒంటరిగా అయినా సరే మనస్ఫూర్తిగా ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించడం ఎంతో మేలు కదా. జీవితంలో కాసేపైనా సరే మనశ్శాంతి దొరుకుతుంది. అసలు ఈ లోకంలో కొంతమంది ఎలా ఉన్నారంటే వాళ్ళు చేసిన అంటే తప్పులను భద్రప అంటే భద్రంగా తాళం వేసి మరీ దాచుకుంటారు. మరి ఎదురులు చేసిన తప్పులు మాత్రం ప్రచార పత్రాల వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు బిడ్డ. అలాంటి మనుషుల మధ్య జీవిస్తున్నావు కదా తల్లి. నిన్నటి రోజు అనేది బాగా లేకపోయినా సరే నేడు పర్వాలేదన్నా రేపు బ్రహ్మాండంగా బాగుండాలన్నా అది నువ్వు చేసే పనుల మీదే ఆధారపడి ఉంటుంది బిడ్డ. కొన్ని భయాలు అలానే కొన్ని బాధలు నువ్వు ఎప్పుడు కూడా ఎవరితోనే చెప్పుకోలేవు. వాటిని నువ్వు నువ్వు జీవితాంతం భరించాల్సిందే. అప్పుడే నువ్వు ఎవరు అంటే ఎవరు ఏంటోనే ఖచ్చితంగా నువ్వు తెలుసుకుంటావు తల్లి. చూడమ్మా, గొప్ప గొప్ప స్థాయికి చేరుకున్న వాళ్ళందరూ కూడా అక్షరానికి తల వంచిన వారే కదా. ఇక భూమిపై దానికంటే గొప్పది ఈ లోకంలో ఏదీ లేదని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. మంచి అంటే మంచి చెట్టు ఎప్పుడు ఎన్ని దెబ్బలు కొట్టినా సరే ఫలాన్ని ఇస్తుంది కదా, మంచిగా గాలినిస్తుంది. అంతేగాని నేను మంచి వాళ్ళకే తీయటి ఫలాన్ని ఇస్తాను, చెడ్డ వాళ్ళకి ఇవ్వను, చెడు ఫలాలను ఇస్తానని ఎప్పుడైనా అంటుందా? నీడనివ్వనని ఎప్పుడైనా అంటుందా? మరి మనుషులు ఎలా ఉన్నారో, ఎంత కలుషితమై ఉన్నారో చూడు బిడ్డ. అలాంటి వాటి మధ్య ఎప్పుడు నువ్వు బ్రతుకుతున్నావు కాబట్టి నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీ జీవితం అంత బాగుంటుందమ్మా. అలా కాకుండా అందరూ మంచి వాళ్ళే అని వాళ్ళు మోసపోయావంటే తర్వాత నువ్వు తప్పకుండా బాధపడతా ఉంటూ అంటే బాధపడతావు తల్లి. ముందు నిన్ను నువ్వు అనుసరించుకో బిడ్డ. ఇక ఆ తర్వాత ఈ ప్రపంచం నిన్ను అన్నంటే నిన్ను అనుసరిస్తుంది, నీ వెనకే నడుస్తుంది, నీ దారిలో కూడా వస్తుంది. ఎలా ఉన్నావో ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం చెప్తుంది. కానీ నువ్వు ఎలా ఉండాలో ఏకాంతం మాత్రమే నీకు చెప్తుంది బిడ్డ. కాబట్టి వీలైనంత వరకు నువ్వు నీతోనే మాట్లాడు బిడ్డ. ఏదైనా సరే నువ్వు నేర్చుకోవడం అలాగే ఓర్చుకోవడం ఈ రెండు కూడా నీకు అలవాటైతే నిన్ను ఆపడం అసలు ఎవరి తరం కూడా కాదని గుర్తుపెట్టుకో. ఒకటి దొరకదని తెలిసి కూడా వెతకడం కూడా తప్పే కదా. అలానే ఇష్టం లేని చోట బ్రతకడం రెండు కూడా కష్టమే. ఇది ఎప్పుడు కూడా నువ్వు చేయకు తల్లి. నీ బాబా ఉన్నారు కదా, నీ మనసు ఎలా ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు బా నీ బాబా చెప్పినట్లుగా చెయ్యు. నీ మనసును హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇక నువ్వు ఎప్పుడు కూడా కుదుట పడతావు తల్లి. నీ బాబా చెప్పినట్లు చేశావంటే నీ జీవితం హాయిగా బ్రహ్మాండంగా ఉంటుంది. నీ సాయి చెప్పినట్లు చెయ్యు, నువ్వు హాయిగా ప్రశాంతంగా జీవించగలవు తల్లి. లేని దానికోసం నువ్వు ఎప్పుడు కూడా ప్రాకులాడద్దు. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండు, సర్దుకుపో, అప్పుడే నీ జీవితం బాగుంటుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా మంచి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.